ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మానవునికి ఎంతో ఆదరణ అనుగ్రహించేటువంటి ఒక గొప్ప వాగ్దానం. ప్రభు అంటున్నాడు, నీవు పిలిస్తే నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీవు మొరపెడితే నేనున్నాను నీకు అని అంటాడంట. బైబిల్ గ్రంథములో ఈ మాట అనేక విధాలుగా అనేక రకాలుగా చెప్పబడి ఉన్నది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢ సం గూఢమైన సంగతులను నేను నీకు తెలియచేస్తాను అని అంటాడు. ఇంకొక చోట, ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అని అంటాడు. ఇలా నాకు మొరపెట్టినప్పుడు నేను నీకు ఉత్తరమిచ్చేటువంటి వాడను అని అంటాడు. ఇక్కడ కూడా ప్రభువు చెప్పిన ఆ గొప్ప వాగ్దానంలో ఉన్న రహస్యం ఏమిటంటే, నువ్వు పిలిస్తే చాలు నేను నీకు ఉత్తరం ఇచ్చేస్తా, నీవు మొరపెడితే నేనున్నాను నీకు అని అంటాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన! పిలిస్తే చాలు పలికే దేవుడు, మొరపెడితే చాలు నేనున్నాను భయపడకు అని చెప్పేవాడు. అది మనకు ఎంత ధైర్యమును, ఎంత సంతోషమును, ఎంత ఆనందమును మనకు అనుగ్రహిస్తుంది. లోకమంతా మనకు విరోధమైన, లోకమంతా మనకు శత్రువులుగా మారిన మనకు ఒక ధైర్యం ఉన్నది. అదేమిటంటే, నువ్వు పిలిస్తే నీకు ఉత్తరమిచ్చే దేవుడు, నీవు మొరపెడితే నిన్ను రక్షించేటువంటి గొప్ప దేవుడు, నేనున్నాను నీకు అని చెప్పేటువంటి గొప్ప దేవుడు. యెహోషువ తన జీవితంలో దీనిని ఎంతోగానో అనుభవించినాడు. దైవజనుడైన మోషే చనిపోయినప్పుడు యెహోషువ ముందు చాలా బాధ్యతలు ఉన్నాయి. యెహోషువకి ఒకవేళ భయము కలిగి ఉంటుంది. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న మనుషులందరిలో సాత్వికుడైనటువంటి మోషే ఈ ప్రజలను నడిపించలేక నలిగిపోయినాడు, వేదన పడ్డాడు.
ఆఖరికి దేవుని కోపాగ్నికి అతడు గురైనాడు. నేనెంతటి వాడిని, అల్పుడను, ఆయన పరిచారకుడును, ఆయన చేతికి నీళ్లు పోసేటువంటి వాడును, ఈ గొప్ప బాధ్యతలను నేను మోయగలుగుతానా అన్న సందేహము అతనికి కలిగి ఉండొచ్చు. అందుకని ప్రభు అతనితో అన్నాడు, నేను మోషేకు తోడయ్యున్నట్లు నీకును తోడయ్యుండును, భయపడకుము, నిబ్బరము కలిగి ఉండుమని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు నిన్ను చూసి నీతోనూ నాతోనూ చెప్పేటువంటి వాడు ఏమంటున్నాడంటే, నువ్వు పిలువు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మీరు ఏ శ్రమలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, అయ్యో ప్రాణమే పోతుందన్న వేదనలో నువ్వు ఉంటున్నావా? నువ్వు పిలువు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు మొరపెట్టు, నేనున్నాను తమ్ముడా, నేనున్నాను సహోదరుడా, నేనున్నాను బిడ్డ, నేనున్నాను కుమార్తె, నేనున్నానమ్మా, నేనున్నాను నీకు అని నిన్ను ధైర్యపరిచి నిన్ను ఆదరించగలిగిన గొప్ప దేవుడు ఈ ప్రపంచంలో ఒకరున్నారంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. నువ్వు పిలువు, ఆయన్ని పలుకుతాడు. నువ్వు మొరపెట్టు, నేనున్నాను అని అంటాడు. ఏ శ్రమ నిన్ను బాధిస్తున్నది, ఎవరు నిన్ను అవమానపరుస్తున్నారు, అది ఏదైనాను సరే, అయ్యో ఇక నేను ముందుకు కొనసాగలేను, ఈ బరువైన స్థితిలో నుండి నన్ను ఎవరు కాపాడగలుగుతారు, ఈ ఊబిలో నుండి నన్ను ఎవరు పైకి లేవనెత్తుతారని నువ్వు అనుకుంటున్నావా? ప్రభు అంటున్నాడు, నేనున్నాను నీకు. నువ్వు మొరపెడితే నేనున్నాను నీకు, నువ్వు పిలువు, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్తున్నాను. నీ శ్రమలలో, నీ కష్టములలో నిన్నెవరు ఇబ్బంది పరుస్తున్నారు, అది నీ ఉద్యోగ స్థలంలోనైనా, నీ ఇంటిలో ఉన్న, నువ్వు నివసించే ప్రాంతంలోనైనా దేవుడు నీకున్నాడు. ఆయన నీ మొరను వింటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభుకి సమర్పణతో ఆయన ముందు ప్రణమిల్లండి. గనుడా, నీ బిడ్డలను దీవించి వారు మొరపెట్టినప్పుడు వారి మొరను వినండి, వారికి ఉత్తరం ఇవ్వండి, వారిని రక్షించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.